గుమ్మడిదల జిన్నారం మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన పటాచర ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఎమ్మెల్సీ అంచరెడ్డి సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్ పరిధిలో సిసి రోడ్డు ప్రారంభించి అన్నారం మున్సిపల్లో లో మాల్ట్ టేక్ పరిశ్రమ సౌజన్యంతో ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నూతన భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఎమ్మెల్సీ అంజరెడ్డి అనంతరం చిన్నారం మండలంలోని గడ్డపోతారం మున్సిపల్ పరిధిలో వావినాలలోని నలభై లక్షల రూపాయలతో నిర్మించిన మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నూతన భవనాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి తరవంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు అభివృద్ధిలో అందరు భాగస్వాములు కావాలని పేర్కొన్నారు పాఠశాల అభివృద్ధికి సహకారాన్ని అందిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీ వైస్ చైర్మన్ ప్రభాకర్ ఆత్మ కమిటీ డైరెక్టర్ కొత్తపల్లి శ్రీనివాసరెడ్డి మాజీ జడ్పీ టి సి కుమార్ గౌడ్ మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్ వీరభద్రస్వామి ఆలయ చైర్మన్ మధ్య ప్రతాప్ రెడ్డి మాజీ సర్పంచ్ మురళి నాయకులు గోవర్ధన్ రెడ్డి మంది వీరారెడ్డి నవనీత్ రెడ్డి రవీందర్ జయశంకర్ గౌడ్ పుట్ట నరసింగరావు తుపాకుల రాజు పరిశ్రమ ప్రతినిధులు ఉపాధ్యాయులు ఎంఈఓ రాంబాబు తదితరులు పాల్గొన్నారు అదేవిధంగా బాజీ గారికి మరియు స్టూట్స్ అన్ని చేస్తూ ఉంటే ఆటోమేటిక్ బిల్డింగ్ కోసం మీకు సహకరిస్తాము అంటారు పర్సెంట్ బాజీ పెయింటింగ్ చెప్తున్నందుకు ఎంకటం అదేవిధంగా ఇంకొకటి ఎప్పుడైనా సరే మీరు ఒకటే చేయండి ప్రజల్లో అవగాహన తీసుకురండి ప్రైవేట్ స్కూల్ తీట్గా గవర్నమెంట్ స్కూల్ ఎప్పుడైతే మనం పిల్లలకు బాగా చదువు చెప్తారో ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రైవేట్ ఎంప్లాయీస్ ప్రైవేట్ స్కూల్స్ పంపించి చాలా ఫీజులు కట్టేసి వాళ్ళు అప్పుల ఉన్నారు అప్పుల పాలు కాకుండా మా స్కూల్లో చదివిస్తే మేము ట్వెల్త్ వరకు ఎక్కడైతే గవర్నమెంట్ స్కూల్లో అక్కడ అందరికీ చదివిస్తామని చెప్పి వాళ్ళందరినీ అవగాహన చేసి ముందు ఎక్కడైతే ఎన్రోల్మెంట్ బాగా చేయాలని తెలియజేస్తా ఉన్నాను నాలుగు రూమ్స్ ఉన్నాయి రెండు వందల మంది మీరు కంపల్సరీ పిల్లలు చేయాలి తర్వాత పై రూమ్స్ కోసానికి ఇప్పుడే మాజీ ఎంపీపీ గారు అడగడం జరిగింది హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాం స్కూల్స్ కోసానికి ఏ స్కూల్లో అయినా కానీ ఏ విలేజ్లో అయినా కానీ ఎడ్యుకేషన్ పిల్లలు చదువుకుంటూ ఉంటే ఆ ఊరు బాగుపడుతూ ఉంటారు ఈ ఊరికైనా ఎక్కడైనా ఏ కంపెనీలో అయినా బయట దేశాలకు పోయి పని చే పని చేయడానికి ఆస్కారం ఉన్నా కానీ ఇక్కడికైనా బయట రాష్ట్రాలకు పోవడానికి ఆస్కారం ఉంటుంది హైదరాబాద్ పోవడానికి ఆస్కారం ఉంటుంది మన ఊరికైనా ఎవరైనా చదువుకొని ఎవరైనా ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా ఎవరైనా ఏ కలెక్టర్ అయిన తర్వాత కూడా అక్కడ పోతే ఆ రాష్ట్రం మొత్తం మనం ఏదైనా కానీ పనిచేయడానికి ఆస్కారం అందుకోసం చదువు మీద శ్రద్ధతోని ప్రతి ఒక్కరికి విలేజ్ పెద్ద సభాధ్యక్షురాలు ఇచ్చే గారు అలాగే అంజిరెడ్డి గారు ఎమ్మెల్సీ గారు ప్రభోత్ గారు మంచి భవనాన్ని ఇక్కడ ఎంపీపీ నిధులు కానీ జెడ్పీటీసీ నిధులు కానీ ఇంకో నిధుల నలభై లక్షలతోటి మంచి భవనాన్ని నిర్మించుకొని ప్రభుత్వ పాఠశాలను చక్కగా తీర్చిదిద్ది తీసుకోవడం జరిగింది స్ట్రెంత్ తక్కువ ఉన్నది స్ట్రెంత్ పెంచుకోవాలి ఇంకా రూములు కావాలంటూ తప్పకుండా ఆ రూమ్లను గిట్ట ఇండస్ట్రీ ద్వారా సిఎస్ఆర్ ద్వారా నేను వన్ వీక్ టెన్ డేస్ లోపల మాట్లాడి తప్పకుండా దానికి తమ ప్రసానిస్తుందని పాటిస్తూ ఈరోజు మీరందరూ మీకు ఇంత ఉందని మాట్లాడడం జరిగింది పది పదిహేను రోజులు మీకు టీచర్స్కి ఒక డ్రైవ్ డ్రైవ్ పెట్టడం జరిగింది స్ట్రెంత్ పెంచాలి స్పెషల్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది ఈ బిల్డింగ్ చూపిస్తే పిల్లలందరూ వస్తారు కానీ తిరగలేదు రిపోర్ట్ ఇస్తా మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇస్తా మీకు ఏ టీచర్ ఎక్కడ తిరిగి కాన్సెప్ట్లో నేను సార్ మాట్లాడతాను ఎన్నిసార్ మాట్లాడతాను మీకు ఆ విధంగా ఏ గ్రామంలో ఏ మండలంలో ఏ ఎంఈఓ ఏ టీచర్ తిరిగినో బాగా మా దగ్గర రిపోర్ట్ ఉన్నది ఇప్పటికైనా తక్కువైంది ఏం లేదు ఇంకా టైం ఉన్నది మీరు అందరూ స్థానిక నాయకుల సహకారాన్ని తీసుకొని తిరిగి మీరు స్ట్రెంత్ని పెంచండి స్ట్రెంత్ పెంచకపోతే రూములు కట్టబోతుంది మొదలై చెప్ ఉన్న రూములకు నాలుగు రూములు సరిపోతుంది స్ట్రెంత్ రెండు వందలకు తీసుకురండి ఇప్పుడు వెంబడే నేను ఒక పదిహేను రోజులలో మీరు రెండు వందలు చేయండి తప్పకుండా పదిహేను రోజులలో కొబ్బరికాయ కూడా డిస్టార్ట్ చేసి ఆరు నెలలనే కంప్లీట్ చేస్తాను మాది ఆ విధంగా కష్టపడాలి పని చేయాలి పని చేయకపోతే కాదు మీరు క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు ప్రభుత్వం నుంచి మంచి సర్వీస్ ఉన్నాయి ప్రైవేట్ పాఠశాలలో పదివేలు పదిహేను వేలకు టీచింగ్ చేస్తూ ఉన్నాడు ఈరోజు మా గవర్నమెంట్ తరఫున ఎనభై వేలు తొంభై వేలు లక్ష రూపాయలు జీతంలో ఎందుకు చెప్తున్నానంటే మీకు గడపలో పెట్టిన పిల్లలు ఏ విధంగా శ్రద్ధ తీసుకుంటారు ఆ శ్రద్ధ తీసుకొని మీరు ముందుకోవాలి అట్లయితేనే సాగు లేకపోతే కొనసాగదు కాబట్టి మీ మీద పూర్తి బాధ్యత ఉన్నది ఆ బాధ్యత నెరవేర్చాలని మనవి చేసుకుంటూ మీ అందరికీ మరొకసారి నేను పేరు పేరున ఈ సభలో వేదికపై ఉన్న వారికి సభలో ఆశనేయుల వారికి నేను చూస వచ్చి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలుసు థ్యాంక్ యూ